గ్రామాల అభివృద్ధి కోసం, మనం అభివృద్ధి కోసం, మన మన నెక్స్ట్ మనగడ, మన ట్రైబల్ ఆదివాసీ బిడ్డలు ఎవరైతే మనగడ ఉందో వాళ్ళ జీవన విధానం కోసం మాత్రమే ఈ వ్యవస్థ తోడ్పడుతుంది సార్. పూర్తిగా వ్యవస్థ ఏ విధంగా అంటే అభివృద్ధి ఏ విధంగా అంటే మనకున్నటువంటి మన గ్రామాల్లో రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, వైద్యం కానీ, ప్రతి విషయంలో కూడా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని, మెయిన్ ఈ యొక్క డెవలప్మెంట్ జరగాలని ఈ వ్యవస్థ మెయిన్ అభివృద్ధి కోసం కోరుకునేది ట్రస్ట్ తీసుకొచ్చాను. దాని పర్పస్ మీద అది ప్రభుత్వాలు ఒకవేళ మనం చేయించినా చేయకపోయినా, ప్రభుత్వాలు చేయకపోతే మనం చేసే పరిస్థితి, మనం చేయలేని పరిస్థితి ఉండే జిల్లా యంత్రాంగం తీసుకుపోయి వాళ్ళకి సమస్యలు నెరవేర్చే పరిస్థితి చేసే మంచి కార్యక్రమం తీసుకొచ్చాం. దాంతో భాగంగా సొసైటీ, సొసైటీ అంటే మనం పండించిన, మనం అంతా రైతులం, ఆదివాసులు అందరూ కూడా మనం పండించిన పంట గిట్టుబాటు ధర రావాలి అంటే మనం కంపల్సరీ మనం కూడా ఒక సొసైటీ తీసుకొస్తేనే దానికి అభివృద్ధి జరుగుతాయి, న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో సొసైటీ తీసుకొచ్చాను. బేసిక్గా మనం అదే మనం సొసైటీ లేకుండా మనం కామన్గా మనం పండించిన పంటలకి మార్కెట్లో పట్టుకుపోయేసరికి అక్కడ దళారులు అనే వాళ్ళు ఉంటారు. దళారు అంటే తెలుసు కదా మీకు, సావుకారులు అంటాం మనం, అంతేనా కదా? కేజీ మార్కెట్లో వంద రూపాయలు ఉన్నా కూడా మరి వంద రూపాయలకి ఎంత కాడ అమ్ముతాడు, కొంటాడు వాడు, ఒక యాభై అరవై డెబ్బై రూపాయలు కొంటాడు, అంతేనే కదా? వాడికి అమ్ముకోవడం తప్ప అంతకన్నా ఆప్షన్ మనకి లేదు. అలాంటి పరిస్థితి జరగకూడదు. కేజీ వంద అయితే వంద రూపాయలు న్యాయం జరగాలనే ఉద్దేశంతో పూర్తిగా ఈ ఒక ట్రస్ట్ తీసుకొచ్చి సొసైటీ పూర్తిగా మనకి వందకు వంద రూపాయలు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాను. ఈ విధంగా సొసైటీ నడుస్తాయి. దాంతో భాగంగా ప్రాజెక్టు వల్ల మనకి అంటే అది ప్రాజెక్ట్ అయితే మీరు తీసుకొచ్చాను కాబట్టి మీరు కంపల్సరీగా జీతం తీసు పర్సెంట్ ఉన్నప్పుడే కొద్ది గొప్ప జీతాలు వచ్చాయి, అసలు ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు ఉద్యోగాలు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నప్పుడు మనకు ఉద్యోగాలు రావు. అందుకాబట్టి ఈరోజు నిజంగా బంగారు బాట అనేటువంటి వ్యవస్థ ఇది. నిజంగా చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థ తీసుకొచ్చిన పరిస్థితి ఎవ్వరు చేయలేదు. అలాగే మనం అందరు కలిసి చేసుకునేది ఇదంతా కూడా, ఓకేనా? ఈ వ్యవస్థ ఓన్లీ మీరు చింతపల్లి అనుకుంటున్నారు, చింతపల్లి కాదు, ఇది లక్షలాది మంది మన ఉపాధి కల్పించేటటువంటి వ్యవస్థ తీసుకొచ్చి ఈ వ్యవస్థ ఓన్లీ ఇక్కడే కాదు, బేసిక్గా మొత్తం కూడా అన్ని మండలాల్లో ఉన్నాయి. దాదాపు తొమ్మిది మండలాల్లో పెట్టాము. మీకు తెలుసా? అది తెలుసు మనకి. జీమడుగులు ఉంది, పాడేరు ఉంది, డుమ్రీ కూడా ఉంది, అరే పెదబయలు, అలాగే దారకొండ, అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ మండల ప్రతి మండలాన్ని కూడా ఆఫీస్ ఓన్ బిల్డింగ్ కడుతున్నాను. అందుకాబట్టి ఇంత పెద్ద వ్యవస్థని మీరు ఉన్నందుకు మనం అందరి కలిసి చాలా సంతోషకరమైన విషయం. అలాంటిది ఒక వ్యవస్థని ఎప్పుడు కూడా మనం కించపరుచుకునే పరిస్థితి చేయకూడదు, అలాగనే వదులుకునే పరిస్థితి కూడా చేయకూడదు. చాలా లబ్ధి ఉన్న దీనిలో. ఇప్పుడు ఆ టైం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు తప్ప ఇదన్నీ కూడా. ఇంకో విషయం, మీరు